V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream weekend update with Kavitha. మనతో పాటుగా ఉన్నారు Foundation for Democratic Reforms founder doctor Jayaprakash Narayana garu. Sir ఈ వీక్ జరిగినటువంటి ఇంకొక పెద్ద అప్డేట్ అనుకుంటే the piece president అని వైట్ హౌస్ అనౌన్స్ చేసింది డొనాల్డ్ ట్రంప్ని.
నమస్తే కవిత.
And he is expecting Nobel Peace Prize. నాకు రాకపోతే అమెరికాకే అవమానకరం అనేటువంటి మాట.
ప్రపంచ చరిత్రలో చూడని ధోరణులన్నీ మనం ఇప్పుడు చూస్తున్నాం. ఒక అమెరికా రాష్ట్రపతి కొన్ని రకాలుగా దుడుకు స్వభావం, కొన్నిట్లో కొంచెం విజ్ఞత. ఉదాహరణకి ఆయన ప్రతిపాదించినటువంటి గాజా విషయంలో డొనాల్డ్ ట్రంప్ నుంచి ఊహించిన దానికంటే ఎక్కువ పరిణతి, ముందు చూపు కనిపించినాయి. అది చాలామంది ప్రపంచంలో విజ్ఞులు. మిగతా పక్కన పెట్టండి, ఈ విషయం చూస్తే కొంచెం లోతు, మామూలుగా లోతు లేకుండా ఎడాపెడా నోటుకొచ్చినట్టు మాట్లాడేటువంటి మనిషి ఆయన, నిర్ణయాలు చేసే మనిషి. కానీ ఇక్కడ కాస్త మరి ఎవరు తయారు చేశారో ఆయన పేరుతో వచ్చింది కాబట్టి ఆ కీర్తి ఆయన దక్కాలి. తప్పు చేస్తే అపకీర్తి ఆయనకే దక్కుతుంది కదా, అందుకు అభినందించాలి. కానీ నాకు Nobel Prize కావాలి, నేను దానికి అర్హుణ్ణి వచ్చే, రాకపోతే నా దేశానికి అవమానం అన్న భాష Nobel Prize పంతొమ్మిది వందల ఒకటి నుంచి వచ్చింది. గత నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్రలో ఇంకెవ్వరూ వాడిని దాఖలాలేదు. ఒక విచిత్రమైన భాష, విచిత్రమైన కాలంలో ఉన్నాం కొన్ని విషయాల్లో. అందున అమెరికా ప్రపంచానికి ఒకప్పుడు తలమానికమైంది. ఒక దాదాపు శతాబ్ద కాలం పాటు చాలామందికి స్ఫూర్తినిచ్చింది. ఉదాహరణకి నా జీవితం మారింది పంతొమ్మిది వందల డెబ్భైల దశకంలో. భారతదేశంలోనేమో విద్యార్థులు, యువత నుంచి ప్రజల నుంచి నిరసన వస్తే అవినీతికి వ్యతిరేకంగా, పేదరికానికి వ్యతిరేకంగా, అధికార దుర్వినియోగానికి వ్యతిరేకంగా, నిరుద్యోగానికి వ్యతిరేకంగా దానికి ఒక ఒక కన్స్ట్రక్టివ్ రెస్పాన్స్, నిర్మాణాత్మకంగా ఏ రకంగా వ్యవస్థలో మార్పులు తేవాలని ఆలోచన లేకుండా దమననీతి ప్రయోగించి ఎమర్జెన్సీ పెట్టారు. జవాబుదారితనం లేకుండా రాజ్యాంగం విరుద్ధంగా వ్యవహరించారు. ఇది ఇక్కడ. అక్కడ అమెరికా రాష్ట్రపతి ప్రపంచంలో అత్యంత కీలకమైన పదవి, ఆయన చిన్న తప్పులు చేశాడు. మన మనవాళ్ళు రోజు చేస్తున్న తప్పు ఆనాడు ఈనాడు తప్పులు చేస్తే చాలా చిన్న తప్పులు చేశాడు. కానీ ఆయన పదవి పీకేశారు, ఆయన రాజీనామా చేయాల్సిన అవసరం వచ్చింది. అంటే వ్యవస్థ జవాబుదారితనం ఎలా తీసుకొచ్చింది చెప్పన్నది వాటర్ గేట్స్ కానీ ఈ రెంటికి మధ్య ఉన్నటువంటి తేడా నా తరంలో లక్షలాది మందిని కదిలించింది. అలాంటి అమెరికా యాభై ఏళ్ళ తర్వాత ఎట్లా ఉంటుందని నేను కల్లో కూడా ఊహించలే. ఆ దేశంలో ఇప్పటికి కూడా చాలా బలం ఉన్నది, చాలా వ్యవస్థాగతమైనటువంటి ఏర్పాటు ఉన్నది. బహుశా ఈ ఒడిదుడుకులు తట్టుకుంటారు. కానీ అమెరికా రాష్ట్రపతి ఇట్లా చేయగలడు, ఇలా ప్రవర్తించగలడని, ఇలాంటి భాష వాడగలని నేను ఊహించలేదు. ఇక అంతకంటే చెప్పాను. ఉదాహరణకి ఆయన ఐక్యరాజ్య సమితిలో చేసిన ప్రసంగం చాలా విచిత్రమైన ప్రసంగం.
మరి అది ఆ దేశ రాజకీయం. మనకి ఎవరు అక్కడ ఉండాలో, రాష్ట్రపతి ఉండాలో మనకు హక్కు లేదు, మనకు అవసరం లేదు. మనకు కావాల్సింది మనతో వాళ్ళతో సంబంధాలు, ప్రపంచం మీద వాళ్ళ ప్రభావం, దానివల్ల మనం పడే కష్ట నష్టాలు, లాభ నష్టాలు చూసుకుందాం. అమెరికన్ ప్రజలు చూసుకుంటారు.
సో ఏడు యుద్ధాలను ఆపాను అని పదే పదే చెప్పినప్పటికీ అనుకోకుండా నోబెల్ పీస్ ప్రైజ్ని అనౌన్స్ చేసే కొన్ని గంటల ముందు వచ్చినటువంటి ఈ సీజ్ ఫైర్కి సంబంధించినటువంటి ఒక ప్రకటన ఒక బిగ్గెస్ట్ బూస్ట్ అనేది వినిపిస్తోంది sir. At the same time మనం డొనాల్డ్ ట్రంప్ గురించి మాట్లాడుకుంటే ఆయన వచ్చిన దగ్గర నుంచి మన మీద శాంక్షన్స్ని పెంచారు, టారిఫ్ని పెంచారు. At the same time very రీసెంట్గా హెచ్ వన్ బి వీసాలకి సంబంధించి కూడా మన వాళ్ళ మీద అన్ని ఆంక్షలు పెట్టడం, ఇవన్నీ చూస్తుంటే ఓవరాల్గా ఇప్పటిదాకా గడిచినటువంటి టెన్యూర్ ఏమనిపిస్తోంది సార్ మీకు?
ముందు నోబెల్ ప్రైజ్ గురించి ఆలోచిస్తే ఇంతగా నోబెల్ ప్రైజ్ కోసం ఎవరు ఆరాటపడలా. మన దేశ ప్రధానమంత్రి అనుకోండి, మోదీ గారు కావచ్చు, వాజ్పేయి గారు కావచ్చు, మన్మోహన్ సింగ్ గారు కావచ్చు, వాళ్ళెవరూ నా దృష్టిలో నోబెల్ ప్రైజు ప్రజలు ఇంత కీలకమైన బాధ్యత పెడితే అంతకంటే ముఖ్యమైన ఎవరు అనుకోరు. ఆత్మగౌరవము విజ్ఞత ఉన్న ఏ నాయకుడు కూడా ఒక పెద్ద దేశం అక్కర్లా, బ్రిటన్ ప్రధానమంత్రి లేకపోతే ఫ్రెంచ్ ప్రెస్ రాష్ట్రపతో, ఒక జర్మనీ ఛాన్సలరో నోబెల్ ప్రైజ్ రావటం నా దేశంలో ప్రజలు నాకు ఇచ్చినటువంటి గౌరవము బాధ్యత కంటే ముఖ్యమైన వారు అనుకోరు. అలాంటిది అమెరికా రాష్ట్రపతిగా ఉన్న ఆయన నోబెల్ ప్రైజ్ కోసం తహతహలాడుతున్నారంటే చాలా విచిత్రంగా ఉంది. నన్ను అడిగితే దానివల్ల ఆయన తృప్తిపడేటైతే ఇచ్చి పారేద్దాం, ఏం పోయింది, బోడి గొప్ప ఏముంది, గొప్ప కొమ్మునికి పోయింది ఏం లేదు.
ఇమ్మీడియట్గా
దానివల్ల కనీసం ప్రపంచాన్ని గురించి ఆయన అర్థం చేసుకుని అంతర్జాతీయ వాణిజ్యం కానీ, లేకపోతే ప్రపంచం మొత్తం మానవ సమాజాన్ని కాపాడడం కోసం కొన్ని పర్యావరణ విషయంలో మిగతా విషయంలో కొంచెం ముందు చూపుతో వ్యవహరించడం కానీ జరిగిందనుకోండి, ఆ మేరకు ప్రైజ్ ఇస్తే నష్టం ఉంది మనకి. అమెరికా అధ్యక్షుడికి ఒక మిలియన్ డాలర్స్ ప్రైజ్ ఇస్తే కంపెనీకి పోయింది ఏమన్నా?
అమెరికా విధిస్తున్నటువంటి ఆంక్షలు సార్ ఇరవై ఐదు శాతం నుంచి యాభై శాతం పెంచిన తర్వాత సడన్గా హెచ్ వన్ బి వీసాల మీద మన వాళ్ళే ఎక్కువ వెళ్తున్నారు, వాళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది అనుకున్నప్పుడు
డెబ్భై శాతం భారతీయులు అని చెప్తున్నారు. దీనివల్ల మనకు జరిగే నష్టం కంటే అమెరికన్ వ్యవస్థకి నష్టం ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే ఒక్కసారిగా ఇంతమంది నైపుణ్యం ఉన్నవాళ్ళు లేకపోతే అకస్మాత్తుగా అంతమందిని సృష్టించే శక్తి సమాజానికి లేదు. మనకి నష్టం అనుకుంటుంది. కాకపోతే అమెరికాలో స్థిరపడాలన్న ఆశలు ఉన్న వాళ్ళకి కొంతమందికి ఆశాభంగం కలగచ్చు, కానీ అది కూడా పెద్ద నిలబట్టలేదు. ఎందుకంటే హెచ్ వన్ బి వీసాలు ఉన్నా కూడా వాళ్ళకి హెచ్ వన్ బి వీసా ఉంటే దాన్ని కొనసాగుతుందని గ్యారంటీ లేదు, కొనసాగితే గ్రీన్ కార్డు వస్తుందని గ్యారంటీ లేదు, సిటిజన్షిప్కి మార్గం కనిపించట్లేదు. అంచేత పెద్ద ఇది పెద్ద నష్టం ఏం లేదు, తాత్కాలికంగా కొంత అనిపిస్తుంది. కానీ అందులో కొన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు వాళ్ళకి వర్తించకుండా చేశారు. కొన్ని కీలకమైన వృత్తుల్లో వాళ్ళకి అవసరం ఉన్న చోట్ల మినహాయింపులు ఇస్తూ ఉంటున్నారు. అది వాళ్ళ సహజంగా అధికారం వాళ్ళది, వాళ్ళ అవసరం వాళ్ళు గమనిస్తారు.
మనకు లాభం అన్నది తాత్కాలికంగా ఇబ్బంది ఉన్నా కూడా మనకి సమస్య ఏమిటి? నాలుగు కోట్ల ముప్పై లక్షల మంది యూనివర్సిటీల్లో పట్టభద్రులు అవుతున్నారు. అంతమంది సంవత్సరం కాదు, అంతమంది యూనివర్సిటీల్లో ఉన్నారు ఉన్నత విద్యలో. కానీ వీళ్ళలో పది పదిహేను శాతమే పనికొచ్చేవాళ్ళు. పదిహేను లక్షలకు పైగా ఇంజనీర్లు వస్తున్నారు. ప్రధానంగా హెచ్ వన్ బి వీసాలతో ఇంజనీర్లే ఎక్కువ మంది. వీళ్ళలో పనికొచ్చేవాళ్ళు మళ్ళీ పదిహేను పర్సెంట్. పదిహేను లక్షల్లో పదిహేను అంటే రెండు లక్షల మంది ఉంటారు, రెండు లక్షల పాతిక వేలు ఉంటారు. ఈ రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది రెండు లక్షల డెబ్బై వేల మంది అమెరికాకి వెళ్ళిపోతున్నారు హెచ్ వన్ బి వీసాలతో. ఈ లక్ష డెబ్బై వేల మందిలో పదివేల మంది పోయి బాగా ఎక్కువ జీతాలు ఉండేవాళ్ళు, మిగతా రెండు లక్ష యాభై వేల మంది ఇక్కడ వచ్చారనుకోండి, వాళ్ళకి మనం సరైన అవకాశాలు భవిష్యత్తు కల్పిస్తాయి. వాళ్ళ ప్రతిభను ఇక్కడ ఉపయోగించుకుంటే నిజంగా ఊరికే బలవంతంగా కూర్చోబెట్టడం కాకుండా ఈ దేశంలో చాలా ఇన్నోవేషన్ వస్తుంది, గొప్ప పరిశోధనలు జరుగుతాయి, గొప్ప ఎంటర్ప్రెన్యూర్షిప్ వస్తుంది, మనం లాభపడతాం. చైనా అమెరికా లాంటి దేశాలకు లక్షలాది మందిని విద్యార్థుల్ని పంపించినా కూడా ఈ మధ్య దాకా మనకంటే ఎక్కువ మంది విద్యార్థులు చైనా నుంచి వెళ్ళేవాళ్ళు అమెరికాకి. ఈ మధ్య మనం వాళ్ళు సమానంగా ఉన్నా మనం కొన్ని సందర్భాలు ఎక్కువ ఉండొచ్చు, ఇప్పుడు తగ్గుతుంది. ఎందుకంటే హెచ్ వన్ బి వీసాలతో మనకి ఎందుకు అక్కడికి పోయి అన్ని లాగా ఒక యాభై లక్షల కోటి రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఎందుకు ఉంది? ఈ దేశంలో యూనివర్సిటీలు బాగు చేసిన ప్రయత్నం చేస్తాం, వాళ్ళని ఇక్కడ యూనివర్సిటీలు పెట్టమని చెప్తాం. ఒకటి అలాభం వస్తుంది, ఈ డబ్బు మన దేశంలో ఉంటుంది, ఇక్కడ ఎక్కువ మందికి అవకాశం వస్తుంది. రెండు, ఈ లక్షన్నర రెండు లక్షల మంది ప్రతిభ ఉన్న వాళ్ళు ఇక్కడ పెరిగితే, ఇక్కడే ఉంటే ఇక్కడ ఆర్థిక వ్యవస్థ వికసిస్తుంది. యూనివర్సిటీలు ఇక్కడ రావడం చేత, ఉన్నత విద్య బాగుపడటం చేత కేవలం లక్ష రెండు లక్షల మంది కాకుండా ప్రతిభావంతులు పది లక్షల మంది వస్తారు, దేశానికి లాభం. ఉన్న ప్రతిభావంతులు ఈ దేశంలో మంచి మేలు కోసం పనిచేస్తారు, ఆర్థిక వ్యవస్థను పెంచుతారు. కాబట్టి మనకి దీన్ని ఉపయోగించుకుంటే, దీన్ని అవకాశంగా తీసుకుందాం తప్ప సంక్షోభంగా అనుకోవద్దు. ఇక వాళ్ళు ఏ దేశంలో ఏం చేస్తారని అడిగే హక్కు మనకు లేదు. ఎందుకంటే మనల్ని కావాలంటే పిలుస్తారు, వద్దంటే మానేస్తారు. నా హక్కు ఉంది, మీ దేశం దండయాత్రకు వస్తాననే హక్కు మనకు ఎవరికి లేదు. దాని మీద మనం చర్చ పెట్టకుండా, టారిఫ్లు వేరు, ఇది వేరు. టారిఫ్ల విషయం కూడా బహుశా కొలిక్కి వస్తుంది. ఎందుకంటే మన మన అధికారికంగా చేసే ప్రకటన చూస్తుంటే, అమెరికా నుంచి వస్తున్న సంకేతాలు చూస్తుంటే ఓ పరిష్కారం వచ్చే మార్గం కనిపిస్తుంది. త్వరగా రావాలని ఆశిద్దాం.
కొన్ని రోజుల్లో టైం పడుతుంది దానికైతే. Thank you so much sir. Thank you sir.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.